ఈరోజు చూడండి, ఎవరైతే దేవుని బిడ్డలు చక్కగా దేవునిలో ఎదుగుతుంటారో, దేవుని నిలబడుతుంటారో వాడి దగ్గరికి అపవాదిగాడు ఎవరో ఒకరిని పంపిస్తాడండి. పంపించి మాట్లాడుతుంటాడు, ఏ మీ పాస్టర్ గారు చేస్తే రోగాలు పోతున్నాయి, మీ పాస్టర్ గారు రోగం వచ్చినప్పుడు డాక్టర్ గారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాడు అంటాడు. అంతే పడేయటానికి. పాస్టర్ గారు ప్రార్థన చేస్తే రోగాలు పోతాయి, కానీ రోగం తీసేది పాస్టర్ గారు కాదు, దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. సో ఇప్పుడు రోగం వచ్చిన విశ్వాసైనా దేవుని దగ్గర రావాలి, పాస్టర్ గారైనా దేవుడి దగ్గర రావాలి. ఇప్పుడు స్వస్థపరిచేది ఎవరో? దేవుడు, పాస్టర్ గారు కాదు. పాస్టర్ గారు అనేక మందికి ప్రార్థన చేసి గొప్ప కార్యాలు చేస్తున్నారు, స్వస్థత కార్యాలు చేస్తున్నారు, అద్భుత కార్యాలు చేస్తున్నారు. కానీ మీ పాస్టర్ గారు రోగం వస్తే హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. ఇలాంటి ప్రశ్నలు అపవాదిగాడు ఆత్మీయ జీవితాలను, విశ్వాసుల ఆత్మీయ జీవితాలను పడద్రోయటానికి లేవనెత్తుతున్నాడండి ఈరోజు సమాజంలో, సంఘంలో. నిజమే కదా అని అజ్ఞానులు, అంటే సరిగ్గా మందిరానికి వచ్చి వాక్యం వెనక సరైన అనుభవంలో పెరక, పోని సరైన విశ్వాస జీవితంలో ఎదగని వారు నిజమే కదా అనుకుని విశ్వాసం నుంచి వైదొలిగిపోయి దేవునిలో నుంచి తొలగిపోతున్నారండి. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే, పాస్టర్ గారికి దేవుడు ఆ వరాన్ని దేవుడిచ్చాడు. ఇచ్చినప్పుడు కార్యం చేసేది దేవుడు. స్వస్థత కలుగును గాక అని అంటున్నారంటే అక్కడ ఆమె చెప్పాలి ఆయన. ఆ పాస్టర్ గారు తనంత తాను ఏమీ చేయలేడు. గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి అలాంటప్పుడు ఎందుకు ప్రార్థన చేయాలి విశ్వాసులకి? హాస్పిటల్లో డాక్టర్స్ ఉన్నారు కదా, ఎందుకు ప్రార్థన చేయాలి? అదే పాస్టర్ గారు చెప్పండి, హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పొచ్చు కదా. నేను అంటున్నానండి, ఈరోజు కొంతమంది సేవకులు ఏమండి కొద్దిగా కొద్దిగా జ్ఞానం లేక కొన్ని విషయాలను పట్టి చెప్పడం లేదండి. కొన్ని విషయాలను చెప్పడం లేదు. ఏమనంటే చిన్న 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 బలహీనతలను గుర్తుపట్టి కూడా ఏమండి, ఒక ఆమె వచ్చి నా నడుము నొప్పి అండి ప్రార్థన చేయండి అంటుంది. ఒక ఆమె వచ్చి జలుబయ్య గారు ప్రార్థన చేయండి అంటుంది. ఒక ఆమె ఏమో జ్వరం అండి ప్రార్థన చేయండి అంటుంది. ఒక ఆమె ఏమో కడుపు నొప్పి అండి ప్రార్థన చేయండి అంటుంది. సాధారణమైన రోగాలైతే ప్రార్థన చేయించుకోవాల్సిన అవసరం లేదండి. నీ అంతటి నీ విశ్వాసంతో ప్రార్థన చేసుకొని అలా హాస్పిటల్కో లేకపోతే ఆ మెడికల్ షాప్కి ఒక టాబ్లెట్ వేసుకుంటే పోయి. నేను ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే, ప్రతి చిన్నదానికి దేవుని దగ్గరికి రావటం కాదు, నీ వల్ల కాని వాటికి దేవుని దగ్గరికి రావాలి. నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, హాస్పిటల్లో డాక్టర్ గారి వల్ల కావట్లేదా, అదిగో ఆ డాక్టర్ల వల్ల కాని రోగాలను బట్టి నువ్వు దేవుని సన్నిధికి రావాలి. ఇప్పుడు డాక్టర్ల వల్ల కాలేదన్నారండి, ఇదిగో మీరు చెయ్యండి అని అంటే బాగుంటుంది. ఈ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళకుండా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయంటే ఏమంటే, చేతులు కాలిన తర్వాత ఆకులు ముట్టుకుంటే ప్రయోజనం ఏంటి చెప్పండి?
ఇక నువ్వేంటంటే ఇక ఈ లాస్ట్ అండ్ ఫైనల్ ట్రై చేద్దాం అనుకుంటేనే దేవుని సేవకుడి దగ్గర తీసుకురావాలి. ఆయన చిత్తమైతే బతికిస్తాడు, లేకపోతే తీసుకెళ్ళిపోతాడు. నేను తీసుకొచ్చినా అయినా చచ్చిపోయానని చెప్పి కేసులు పెడుతున్నారు మూర్ఖులు. చేసేది ఏముందండి? ఏమంటే ఈరోజు అవకాశం ఉన్నప్పుడల్లా అయ్యా మందిరానికి రండి, దేవుడు ఆరోగ్యం ఇస్తాడు అని ప్రార్థన చేస్తున్నాడు అని సేవకుడు చెబుతున్నాడండి. అప్పుడు వినరు, మందిరానికి వెళ్ళరు, ప్రార్థన చేయరు. చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు ఎవరో ఒక విశ్వాసి వెళ్ళి, అమ్మా పలానా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే కార్యం జరిగిద్దమ్మా అంటే, వీళ్ళు ఏం చేస్తారంటే హాస్పిటల్ నుంచి తీసుకొస్తారక. నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు ఎంతోమంది సేవకులు నీ ఇంటి చుట్టూ తిరిగి, నీ బజారు చుట్టూ తిరిగి ఎన్నోసార్లు చెప్పారు కదా, అప్పుడు వినవు నువ్వు. తుది దశలో వచ్చినప్పుడు దేవుడు మాత్రం నీ ప్రార్థనని నీ కార్యం చేయాలి. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? ఎన్నిసార్లు దేవుడు సేవకులు నీ దగ్గర పంపించినా నువ్వు మాటను కొన్ని వందల వేల సార్లు, కానీ ఒక్కసారి నువ్వు దేవుని దగ్గర రావగానే దేవుడు కార్యం చేయాలి. ఎట్ట చేస్తాడు చెప్పండి? అందుకే నేను అంటున్నాను, డాక్టర్ల వల్ల కానప్పుడు దేవుని సన్నిధికి తీసుకురా, ఆయన చిత్తమైతే స్వస్థపడతాడు, లేకపోతే తీసుకుపోతాడు. ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకుపోతాడు. అది గుర్తుపెట్టుకొని మనం ప్రభు సన్నిధానంలో మెలగాలి. ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నా అంటే, ఇలాంటి ఆలోచనలు చెప్పండి క్రైస్తవుల మీద రుద్ది అపవాదిగాడు విశ్వాసం నుంచి వైదొలిగించే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆలకించండి. ప్రభు కార్యాలు చేస్తాడు, కానీ ఎప్పుడు తెలుసా అండి, నేను అంటున్నాను, ప్రార్థనా పూర్వకముగా దేవుడు నీకు ఇచ్చిన డాక్టర్లను ఆశ్రయించు. ప్రార్థన చేసుకో, నీ అంతటి నువ్వు డాక్టర్లను ఏం చేయాలి? ఆశ్రయించు. వీలైతే సేవకుల ద్వారా కూడా ప్రార్థన చేయించుకో నీ పక్షముగా. ఎప్పుడైతే డాక్టర్లు కూడా మా వల్ల కాదు అని అంటారో అప్పుడు నువ్వు ప్రభు మీద పూర్తిగా ఆధారపడితే చెప్పండి, దేవుని చిత్తం అయితే జరిగిద్ది, లేకపోతే తీసుకెళ్ళిపోతాడు. నేను అంటానండి, ఈ రోగాల కొరకు, సమస్యల కొరకు, ఇబ్బందుల కొరకు, ఆశీర్వాదం కొరకు, వస్తు వాహనాల కొరకు, ధనధాన్యాల కొరకు చెప్పండి, మేడ మిద్దెల కొరకు కాదు మనం ప్రభువుని నమ్ముకోవాల్సింది. ప్రభు రాజ్యం పొందుకోవడానికి నమ్మాలి మనం. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజమైన క్రైస్తవుడికి అదే గురి అయి ఉండాలి, అదే లక్ష్యమై ఉండాలి, అదే జీవిత జయమై ఉండాలి. నిశ్చయముగా ప్రభు వారిని బట్టి ఆనందించి వారిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి.